హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ ఈరోజు నేను రెండు ట్వీట్స్ చేశాడు, Andhra Pradesh deputy C M Pawan Kalyan. So అవేంటి అంటే, ఫస్ట్ ట్వీట్ అయితే చదువుతాను, అది కంప్లీట్గా నేను దాంతో డిసగ్రీ అవ్వలేకపోతున్నాను. సో దాని మీద వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. ప్రజా యుద్ధ నౌక గద్దరన్నను స్మరించుకుంటూ సనాతన ధర్మాన్ని గౌరవించే నా గద్దరన్నకి నమస్సుమాంజలి అని ఒక ట్వీట్ చేశాడు. రెండో ట్వీటు, ఆయన చేసిన ట్వీట్ ఏంటి అంటే, గాంధీ సాల్ట్ సత్య సాల్ట్ సత్యాగ్రహాన్ని చేసేటప్పుడు ఇగ్నైట్ you know పీపుల్ని you know ఎక్కువ మందిని కలుపుకుంటూ ముందుకెళ్ళే ఏదో ఒక ఒక ఇన్స్పైరింగ్గా you know సనాతన ధర్మాన్ని తీసుకున్నారనేది పవన్ కళ్యాణ్ you know tweet యొక్క సారాంశం. కానీ గాంధీ గారు ఆర్ గద్దరన్న రెండు different personalities. You know Gandhi గారు ఫ్రీడమ్ మూమెంట్లో ఒక you know all together different stalwart personality. గద్దరన్న ప్రధానంగా ప్రజా ఉద్యమాల్లో ఒక stalwart personality, Indian you know ప్రజా ఉద్యమాలలో, particularly people's war, Maoist party ఉద్యమాలలో. గద్దరన్నను స్మరించుకునే నైతిక అర్హత పవన్ కళ్యాణ్ నీకుందా? గద్దరన్న దేశంలో ఫ్యాసిస్టులు, మనువాదులు నిర్బంధాలు పెంచేసిన క్రమంలో తన యొక్క దారిని మార్చుకుని గుడికి వెళ్ళాడు తప్ప సనాతన ధర్మం మీద గౌరవంతో ఆయన గుడికి వెళ్ళలేదు. నేను ఇప్పుడు మాట్లాడబోయే ప్రతి అంశం గద్దరన్నతో అత్యంత క్లోజ్గా, చివరి రోజుల వరకు గద్దరన్నతో అత్యంత క్లోజ్గా ట్రావెల్ అయిన వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్ తీసుకుని మాట్లాడుతున్నాను నేను ఇప్పుడు. సో గద్దరన్న యాదాద్రి గుడికి వెళ్ళి ఏం కోరుకున్నాడు? సమతాస్ఫూర్తి రామానుజ గారి దగ్గరికి వెళ్ళి ఏం కోరుకున్నారు? లేకపోతే ఆ హైదరాబాద్లో ఆర్ఎస్ఎస్ హెడ్ ఆఫీస్కి వెళ్ళి ఏం కోరుకున్నారు ఆయన? లేకపోతే వివిధ పార్టీల యొక్క మీటింగ్లకు అటెండ్ అయ్యి గద్దరన్న కోరుకున్నది ఏంటి అసలు? దాన్ని పవన్ కళ్యాణ్ ఎలా అర్థం చేసుకున్నాడు అనేది ఈ వీడియోలో వివరించబోయే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ సిద్ధించిన తర్వాత యాదగిరి గుట్టగా ఉన్నటువంటి యాదగిరి గుట్ట నరసింహస్వామి టెంపుల్ యాదాద్రిగా మారిపోయింది. అక్కడికి వెళ్ళి యాదన్న యాదన్న నువ్వు యాదాద్రిగా మారిపోయావు, నువ్వు మా యాదన్నగా ఉండి మమ్మల్ని గుర్తుంచుకో అనేసి పాట పాడాడు. అంటే నువ్వు సామాన్యుడిగా ఉండి మమ్మల్ని గుర్తుపెట్టుకో, పేద విను ధనికుల దేవుడు అయిపోయావు ఇప్పుడు నువ్వు ఆల్ టుగెదర్ తెలంగాణ వచ్చిన తర్వాత ఆ ధనికుల దేవుడుగా మారిపోయి నిన్ను మార్చేశారు. ఈ మారిన క్రమంలో పేదవాడిని మర్చిపోకు అనేసి ఒక సామాన్య ప్రజల యొక్క ఆవేదనని వెళ్ళగక్కారు. అక్కడికి వెళ్ళి రామానుజ గారి దగ్గరికి వెళ్ళి ఈక్వాలిటీని ప్రమోట్ చేయండి అని కోరుకున్నారు ఆయన, సమాజంలో ఈక్వాలిటీ కరువు అవుతుందనేసి. అండ్ అతని మీద, గద్దరన్న మీద నిర్బంధం పెరిగి అతని మీద రాజ్యం ఒక you know దాడి చేస్తుందని గ్రహించిన గద్దరన్న తన ప్రజాపందని, తన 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 ప్రజా యుద్ధాన్ని పందా మార్చారు తప్ప తన సెట్ గోల్ని అయితే మార్చుకోలేదు. మీకులాగా మీకులా ఎన్నికొక పార్టీ ఎన్నికొక పార్టీతో you know పొత్తు పెట్టుకొని తన లోపల ఉంది ఒకటి బయట ఒకటి పెట్టి నటించలేదు గద్దరన్న. గద్దరన్న గోల్ is very clear. గద్దరన్న తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ప్రజా ఫ్రంట్ ఏర్పరిచి ఆ ప్రజా ఫ్రంట్ చైర్మన్గా ఉండి తెలంగాణలో ఉన్న వివిధ ప్రజా సంఘాలన్నింటినీ ఏకతాటిపై తీసుకొచ్చి తెలంగాణ తీసుకొచ్చేదానికి అన్ని పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చిన మేధావి ఆయన. ఆయన ఎక్కడ ఏ లెవెల్లో పనిచేసినా తన రూట్ ఆర్గన్ తన మదర్ ఆర్గనైజేషన్కి దూరంగా వెళ్ళని మనిషి గద్దరన్న. ఆ గద్దరన్నని సనాతన ధర్మాన్ని గౌరవించే గద్దరన్నకి నమస్సుమాంజలి అంటామంటే అసలు నీకు మైండ్ ఉందా పోయిందా పవన్ కళ్యాణ్? గద్దరన్న ఈ మనువాదులు, ఈ ఫ్యాసిస్టులు దేశాన్ని క్రష్ చేస్తున్నారు. సో గద్దరన్న అనే ఒక వ్యక్తి ఒక symbolic representation to the people's you know movement. ఆ మూమెంట్ ఇంటాక్ట్గా లైవ్గా ఉండాలి అంటే గుళ్ళకెళ్ళాలి, గోపురాలకు వెళ్ళాలని డిసైడ్ అయ్యారు తప్ప గుళ్ళు గోపురాలు నిజాలను నిజమని నమ్మని వ్యక్తి ఆయన. ఆయన భావము, ఆయన భావజాలము, ఆయన ప్రజా you know గడిపిన గడిపిన ప్రజా జీవితం అర్థం కాక గద్దరన్న గుడికి వెళ్ళాడని సనాతన ధర్మాన్ని నమ్మాడని ఎలా అంటారు మీరు? అసలు అసలు మీరు మీతో ఎప్పుడన్నా గద్దరన్న ఇలాంటివన్నీ పర్సనల్గా పంచుకున్నారా? ఆయన ఆయన మనసులో ఉంది ఏది మీకు చెప్పుండరు. మిమ్మల్ని ఆయన ఆయనకు మీరు ఎంత ఉపయోగపడతారో అంతవరకే మిమ్మల్ని చూశారు తప్ప గద్దరన్న మనోగతము, గద్దరన్న లోపలున్న భావాన్ని మీతో ఎప్పుడు పంచుకొని ఉండి ఉండరు అనేది నా బలమైన అభిప్రాయము. గద్దరన్న మీతో నిజంగా ఆయన లోపలున్న భావాన్ని పంచుకొని ఉండి ఉంటే సనాతన ధర్మాన్ని గౌరవించే గద్దరన్న మా గద్దరన్న అనే మాట మీ ట్వీట్లో కనపడేదే కాదు అసలు. అండ్ సేవ్ the constitution అని ఒక మూమెంట్ని ఎత్తుకున్నారు గద్దరన్న. ఎందుకు ఎత్తుకున్నారు? ఈ ఫ్యాసిస్టులు, ఈ ఈ మనువాదులు, ఈ బీజేపీ మనువాదులు సెంటర్లో పవర్లోకి వచ్చిన తర్వాత కాన్స్టిట్యూషన్ మొత్తాన్ని క్రష్ చేస్తున్నారు, సివిల్ లిబర్టీస్ని క్రష్ చేస్తున్నారు, ఫండమెంటల్ రైట్స్ని క్రష్ చేస్తున్నారు. సో వీళ్ళకి అగెనెస్ట్గా పోరాడాలి. ప్రజా యుద్ధ నౌక గద్దర్ ఇంటాక్ట్గా ప్రజా జీవితంలో ఉన్నాడు అని తెలియపరిచే ప్రక్రియలో భాగంగా సేవ్ the constitution అనే ఒక you know నినాదాన్ని ఎత్తుకున్నారు గద్దరన్న. అండ్ గద్దరన్న ఏ నినాదం ఎత్తుకున్నా దాని ఎజెండా ఒకటే, ప్రజా గొంతుకగా ఉండాలనుకున్నాడు ఆయన, ప్రజల కోసం పనిచేశాడు ఆయన. అండ్ తర్వాత ఆయన గద్దర్ గద్దర్ పీపుల్స్ పార్టీ పెట్టాలనుకున్నాడు ఆయన. ఎక్కడికి వెళ్ళినా people's war people, people's war people, ప్రజలు అనేది గద్దరన్నలో అంతర్భాగంగా ఉండింది. మీకులా అధికారం కోసము అర్రులు చాచి అధికారం కోసం ఎవరితో పడితే వాళ్ళతో కలిసే మనస్తత్వం గద్దరన్నది కాదు. గద్దరన్న అంతిమ లక్ష్యం భారతదేశంలో ప్రజా ఉద్యమాన్ని బతికించాలనేది. ఆ ప్రజా ఉద్యమాన్ని బతికించేదానికి రాజ్యం నుంచి ఎదురవుతున్న దాడుల్ని తట్టుకునేదానికి రకరకాల పందా ఎంచుకున్నాడు తప్ప ఆ పందానే తన జీవితంగా మార్చుకోలే గద్దరన్న ఎప్పుడు. గద్దరన్నని అర్థం చేసుకోవాలంటే పవన్ కళ్యాణ్ మీరు ఒక పది జన్మలు ఎత్తాల, అయినా మీకు గద్దరన్న అర్థం కాడు.
నాకు మీ ట్వీట్ చూసిన వెంటనే సనాతన ధర్మాన్ని స్మరించు, గద్దరన్నను స్మరించుకుంటూ సనా సనాతన ధర్మాన్ని గౌరవించే గద్దరన్నను స్మరించుకుంటా అంటే మీకు ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి లేకపోతే రేపు ముఖ్యమంత్రి అయ్యేదానికి మీకు బీజేపీ మనువాదులు అవసరము. కానీ గద్దరన్నకు అవన్నీ ఏం అవసరం లేదు. గద్దరన్న ప్రజాబలంతో ప్రజా ఉద్యమంతో ముందుకెళ్లాలనుకున్న వ్యక్తి, మనువాదులను అడ్డం పెట్టుకొని ముందుకెళ్ళాలని ఏనాడు కోరుకోని వ్యక్తి ఆయన. అండ్ ఆయన యాదాద్రికి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా, సమతాస్ఫూర్తికి వెళ్ళినా, రామానుజులు గారి గురించి మాట్లాడినా, ఎక్కడికి వెళ్ళినా ప్రజలు అనేది గద్దరన్న యొక్క సెంటర్ థీమ్గా ఉన్నారు. ప్రజా ఉద్యమం అనేది గద్దరన్న యొక్క సెంటర్ థీమ్. చివరి శ్వాస వరకు గద్దరన్న చివరి శ్వాస వరకు ఆయన థీమ్ ప్రజలు, ప్రజలు, ప్రజలు అంతే తప్ప ఒకళ్ళకి ఊడిగమ్ము, ఒకడికి బానిసత్వం చేసే వ్యక్తిత్వం గద్దరన్నది కాదు. నిర్బంధాల నుంచి తప్పించుకునేదానికి, తన పందాని తన పందాలో తను ముందుకెళ్ళేదానికి ఎంచుకున్న మార్గాలు తప్ప ఇది గద్దరన్న రియాలిటీ కాదు. అది గుడికి వెళ్ళినా, ఆర్ఎస్ఎస్ ఆఫీస్కి వెళ్ళినా, బర్కత్పురాలో సమతా స్ఫూర్తి దగ్గరికి వెళ్ళినా, రామానుజులు గారి స్టాచ్యూని సందర్శించు సందర్శించుకున్నా, ఎక్కడికి వెళ్ళినా ఆయన లైమ్ లైట్లో తన ప్రజాపంద ప్రజా ఉద్యమాన్ని ముందుకెళ్ళే తీసుకెళ్లే ప్రయత్నమే చేశాడు తప్ప ఎక్కడ మనువాదులు బానిసగా సనాతన ధర్మాన్ని పొగడలేదు గద్దరన్న. ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా నా ప్రజల్ని గుర్తించుకొని అడిగాడు ఆయన. గద్దరన్నను అర్థం చేసుకోకుండా సనాతన ధర్మాన్ని గద్ద గౌరవించే గద్దరన్న అంటారా? సనాతన ధర్మం గురించి గద్దరన్న ఎక్కడ గొప్పగా మాట్లాడాడు అసలు? సనాతన ధర్మం అనే పదం గద్దరన్న నోటి నుంచి ఎక్కడికన్నా ఎక్కడన్నా వచ్చింది అసలు? దేవుడా, నీ రూపం మారుతుంది, నువ్వు పెద్దోడవయ్యావు, పే పేద ప్రజల్ని మాలాంటోళ్ళు గుర్తించుకోకుండా ఏడుకున్నాడు అక్కడికి వెళ్ళి. దాన్ని నువ్వు వక్రీకరించి నీ స్వార్థానికి, నీ మీద నువ్వు పొలిటికల్గా జీరో అవుతున్నావు, నువ్వు పొలిటికల్గా మైనస్ అవుతున్నప్పుడు గద్దరన్న లాంటి స్టాల్వార్ట్ని వాడుకోవాలనే ఒక దుర్బుద్ధి ఎంత దారుణమైంది అసలు. నీ నీచ రాజకీయాలకి నిదర్శనం కదా ఇది. రాజకీయం చేసుకుంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్గా చెయ్యి, గద్దరన్న లాంటి పర్సనాలిటీని ఎందుకు వాడుకుంటున్నావు? నీ రా నీ అగత్యమైన రాజకీయాలకి, నీ దుర నీ చిల్లర రాజకీయాలకి గద్దరన్న పేరు గుర్తుకొచ్చిందా? అసలు గద్దరన్న స్ఫూర్తి, గద్దరన్న ఏనో ప్రజా జీవన విధానం మొత్తం చూస్తే అసలు గద్దరన్న పేరైతే అర్హత మీకు ఎక్కడన్నా ఉందా అసలు? గద్దరన్న ఏంటి, ఆయన ఎంచుకున్న పందా ఏంటి, ఆయన నడిచిన మార్గం ఏంటి? ప్ర రాజ్యం నుంచి తన మీద ఒత్తిడి ఎక్కువ అవుతున్న తనంలో ఏ you know చిన్నపాటి మార్గాన్ని కనిపిస్తే ఆ మార్గంలో వెళ్తే దాన్ని గద్దరన్న ఫాలో అయ్యాడని చూ చూపించే ప్రయత్నం చేస్తావు అసలు నువ్వు? ఇంతకంటే దిగజారుడు రాజకీయం జీవితంలో ప్రపంచంలో ఎవరు చేసి ఉండరు పవన్ కళ్యాణ్.
నీ నేను గద్దరన్నతో అత్యంత క్లోజ్గా పోయిన ట్రావెల్ అయిన వ్యక్తితో మాట్లాడతానని చెప్పిన మాట ఇప్పుడు వారాహి దీక్ష అయిపోయింది, తర్వాత ప్రాయశ్చిత్త దీక్ష అయిపోయింది, రేపు అయ్యప్ప మాలేస్తాడు పవన్ కళ్యాణ్ అని చెప్తున్నారు. అంటే నీ మూసు బీజేపీ యొక్క ట్రాప్లో పడిపోయి నువ్వు బీజేపీని ప్రసన్నం చేసుకునేదానికి నువ్వు బీజేపీతో ముందుకెళ్ళే ప్రక్రియలో నువ్వు అయ్యప్ప మాలేస్తావు, లేకపోతే కొత్త మాల కొత్త దీక్షలు కూడా కనిపెడతావని ఒక ఒక ఎస్టాబ్లిష్ అయిపోయింది సొసైటీలో. నువ్వు వెళ్ళు, నీ దారిలో నువ్వు వెళ్ళు, రాజకీయంగా నువ్వేమన్నా చేసుకో, నువ్వు సొసైటీని రిలీజియస్ పరంగా విడగొట్టేదానికి కంకణం కట్టుకున్న వ్యక్తివి నువ్వు. కానీ నీ ప్రాసెస్లో గద్దరన్న పేరు వాడే అర్హత నీకు లేదు. గద్దరన్న పేరును ఉచ్చరించే అర్హత నీకు లేదు. గద్దరన్న ఎప్పుడూ కూడా, ఎప్పుడు తన రాజకీయ జీవితంలో, తన ప్రజా జీవితంలో ఎక్కడ కూడా తన మెయిన్ స్ట్రీమ్ని వదలలేదు. ఎక్కడికి వెళ్ళినా తను పందా మార్చుకుంటూ ఉన్నాడేమో రాజ్యం నుంచి ఒత్తిడి ఎక్కువ అవుతున్న క్రమంలో తప్ప, మీకులా ఒక్కసారి ఒక భావజాలం ఉన్న పార్టీలతో పోతూ, రెండోసారి రెండో భావజాలం ఉన్న పార్టీలతో పోతూ ఇలాంటి డూప్లికేట్ పనులు గద్దరన్న ఎప్పుడూ చేయలే. గద్దరన్నకు అంత అగత్యం పట్ల. గద్దరన్న అంటే ఒక ప్రజా గొంతుక, గద్దరన్న అంటే ఒక ప్రజా ఉద్యమం, గద్దరన్న అంటే అనునిత్యం అనునిత్యం ఒక ప్రజల పాట. అలాంటి వ్యక్తిని మనువాదము సనాతన ధర్మంలోకి లాగుతున్నా ఉంటే సిగ్గుపడాల పవన్ కళ్యాణ్, మీరు సిగ్గుపడాల.